నమస్తే people, welcome back to my channel. మీకు ఈ పాటికే అర్థమైపోయి ఉంటుంది తమ్నేల్ చూసుంటే. ఈరోజు మనం చేసేస్తున్నాము బీరకాయ తెలగపిండి కర్రీ. దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ బీరకాయ, తెలగపిండి, చాప్డ్ ఆనియన్స్, పచ్చిమిర్చి అండ్ కరివేపాకు. అసలు ఎంతమందికి తెలగపిండి అంటే తెలుసు? నాకైతే ఈ రీసెంట్ టైమ్స్లోనే తెలిసింది అసలు తెలగపిండి అంటే ఏంటో. అది కూడా మా హస్బెండ్కి ఫేవరెట్ రెసిపీ, సో నాకు అలా తెలిసింది. అండ్ కమింగ్ టు తెలగపిండి బెనిఫిట్స్ ఏంటంటే చాలా rich in calcium, iron and protein. And ఇంకోటి ఏంటంటే ఈ తెలగపిండి తినటం వల్ల మన బ్యాక్ బోన్కి చాలా బలం ఇస్తుందంట. అండ్ ఆల్సో నేను ఏం విన్నానంటే ప్రెగ్నెంట్ లేడీస్ ఆఫ్టర్ డెలివరీ వాళ్ళు పాలు పట్టడం కోసం ఈ తెలగపిండి అనేది పెట్టేవాళ్ళంట. సో ఇన్ని మంచి బెనిఫిట్స్ ఉన్నప్పుడు అండ్ ఆల్సో ఇంత హెల్దీ అండ్ టేస్టీ రెసిపీ వస్తున్నప్పుడు మనం ఎలా మిస్ చేస్తాం? సో ట్రై చేయండి. నేనైతే ఈ మధ్యకాలంలో ఫుల్గా తింటున్నాం. అండ్ లేట్ ఎందుకు, let's get started to the process. First మనము ఒక టేబుల్ స్పూన్ ఆఫ్ ఆయిల్ వేసుకొని అన్ని పోపు సామాన్లు వేసుకుంటాం. అదేనండి జీలకర్ర, ఆవాలు, మినపప్పు, శనగపప్పు, ఎండుమిర్చి అవి వేసి బాగా వేయించుకున్న తర్వాత ఇప్పుడు మనం కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్, పచ్చిమిర్చి, కరివేపాకు వేసేసి బాగా కలుపుకుందాము. అవి కూడా కొంచెం వేగాక నా సాల్ట్ యాడ్ చేద్దాం. సాల్ట్ ఎందుకంటే ఆనియన్స్ మగ్గడానికి. ఈ వీడియోలో నేను ఏం చెప్తున్నానంటే మా ఆయనకి సాల్ట్ని చూపిస్తూ సాల్ట్ అంటదంట. అంటే నాకు యూజువల్లీ మా అమ్మ చెప్పేది వంట చేస్తున్నప్పుడు ఏంటంటే సాల్ట్ అంటదంట, లైక్ అన్నీ వేసి చూడు నన్ను వేసి చూడు అని. దాని మీనింగ్ ఏంటంటే లైక్ మనం వంట ఎంత బాగా చేసినా సాల్ట్ వేయకపోతే టేస్ట్ రాదు కదండి. సో అదే చాలా గర్వంగా సాల్ట్ చెప్తుందంట, అన్నీ వేసి చూడు నన్ను వేసి చూడు అని. నేను అదే చెప్తున్నాను ఆ వీడియోలో. మళ్ళీ ప్రాసెస్లోకి వచ్చేస్తే ఏంటంటే ఇప్పుడు పసుపు కూడా వేసుకోవాలి. వేసుకొని బాగా కలుపుకోవాలి. అండ్ now ఇప్పుడు మనం జింజర్ గార్లిక్ పేస్ట్ వేసుకుందాము. సరిపడినంత వేసుకొని బాగా కలుపుకుందాము. అండ్ చెప్పడం మర్చిపోయాను, ఈ ప్రాసెస్ అంతా మనం సిమ్లో చేసుకుంటే చాలా బెటర్. హైలో చేసుకుంటే ఏంటంటే చాలా తొందరగా మాడిపోతూ ఉంటుంది కదా, సో సిమ్లో పెట్టుకోండి. బాగా వేయించుకున్న తర్వాత నౌ మనం బీరకాయ వేసుకుంటాము. మనం బీరకాయ వేసుకొని బాగా కలుపుకోవాలి. ఎలా అంటే ఒక ఇది బాగా మగ్గాలి. సో మనం కాసేపు మూత పెట్టేద్దాం, ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ మంచిగా మగ్గుతుంది. అండ్ మీకు ఇక్కడ మళ్ళీ చెప్తున్నాను, ఈ ఎంటైర్ ప్రాసెస్ మనం సిమ్లోనే చేసుకోవాలి. నేను ఈ వీడియోలో అదే చూపిస్తున్నాను మీకు, నేను సిమ్లో పెట్టుకొని చేస్తున్నాను అని. సో అస్సలు మర్చిపోవద్దు, మన సూపర్ హీరో ఎంట్రీ ఇచ్చాడు, అది తెలగపిండి. ఇప్పుడు ఏం చేస్తామంటే బీరకాయ మగ్గినాక మనం తెలగపిండిని పైన వేసుకుంటున్నాము. ఎలా అంటే మొత్తం అలా చల్లుకోవాలి. మొత్తము చల్లుకున్న తర్వాత అసలు కలపొద్దండి.
లిటరలీ కొంచెం కూడా కలపొద్దు, మంచిగా మూత పెట్టండి. ఆ స్టీమ్కి అది మంచిగా కుక్ అయిపోతుంది. సో మనం ఫైవ్ టు టెన్ మినిట్స్ మూత పెట్టేసి వెయిట్ చేద్దాము. మీరు చూస్తున్నట్టయితే అది స్టీమ్తోనే కుక్ అవ్వడం స్టార్ట్ అయింది. ఆఫ్టర్ ఫైవ్ మినిట్స్, నేనైతే ఫైవ్ మినిట్స్ అయితే ఓపెన్ చేశాను, నాకు అప్పటికే అయిపోయింది. సో ఇప్పుడు ఓపెన్ చేసి చూస్తే మీరు చూడగలుగుతారు అది మంచి కుక్ అయిపోవడము. ఇప్పుడు కలుపుకోండి. మీకు ఇది చూస్తే ఏమనిపిస్తుంది? నాకైతే ఎగ్గు పోరట్టు ఉంటుంది కదా, అలా అనిపిస్తుంది. అండ్ ఇది వేడి వేడి అన్నంలో కలుపుకొని తింటే వా అంత బాగుంటుంది. నాకైతే ఈ మధ్య బీరకాయ తెలగపిండి చాలా ఫేవరెట్ అయిపోయింది. సో అదనమాట. ఇది కూడా ఎలా అంటే మీరు కుక్ మీకు కొంచెం వాటర్ యాడ్ చేయాలని అనిపిస్తే యాడ్ చేయండి. అది కుక్ కాలేదు అని అంటే కొంచెం వాటర్ యాడ్ చేసుకోండి, that's completely fine, అది మీ ఇష్టము. నేనైతే ఇక్కడ ఏం యాడ్ చేసుకోలేదు, కానీ అప్పుడప్పుడు ఏమైనా కావాలనిపిస్తే యాడ్ చేసుకుంటా. అలా యాడ్ చేసుకోవడం వల్ల ఏమీ కాదు, మంచిగా కుక్ అవుతుంది అంతే, అంతకు మించి ఏమీ లేదు. ఒకసారి మంచిగా కలిపేసుకొని టూ టు త్రీ మినిట్స్ మూత పెట్టేసి వదిలేద్దాము. అంతేనండి, మన టేస్టీ అండ్ హెల్దీ బీరకాయ తెలగపిండి కర్రీ రెడీ అయిపోయింది. నాకైతే ఫుల్ నచ్చేసింది టేస్ట్ అయితే. మీరు ఒకసారి ట్రై చేసి టేస్ట్ ఎలా ఉందో నాకు చెప్పండి. ఇలాంటి వీడియోస్ కోసం do subscribe my channel. నచ్చితే లైక్ చేయండి అండ్ షేర్ కూడా చేయండి. టేస్ట్ ఎలా ఉందో నాకు కామెంట్ చేసి చెప్పండి, మర్చిపోకండి. బాయ్.